అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు మాఘమాసం ఉంటుంది ఎంతో శక్తివంతమైన ఈ మాఘమాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి తద్వారా మీ ఇంటికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి మాఘమాసం నియమాలు పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకోండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ చేయండి జనవరి పంతొమ్మిది నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు మాఘమాసం ఉంటుంది కార్తీక మాసంలో నదీ స్నానాలకు ఎంత విశిష్టత ఉంటుందో మాఘ స్నానానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ నదీ స్నానం చెయ్యాలి ఈ నెలలో నదీ స్నానాలు చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుందట ఈ మాఘమాసం నెల రోజులు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడు కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి అయితే పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది అలాగే నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం సూర్యుడు రాకముందే స్నానం చేసేయాలి అయితే పొరపాటున కూడా సూర్యుడు వచ్చిన తర్వాత స్నానం చేయకండి లేదంటే పుణ్యాన్ని మొత్తం కోల్పోతారు ముఖ్యంగా ఈ మాఘమాసం నెల రోజులు చన్నీటితోనే స్నానం చేయాలి అయితే ఆరోగ్యం సహకరించలేని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి విశేషంగా ఈ నెలలో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని మూడు సార్లు చదువుతో స్నానం చేయండి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అలాగే ఈ మాఘమాసం నెల రోజులు ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేయండి ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది అలాగే ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి ఈ మాఘమాసంలో సూర్యుడికి నమస్కారం చేసుకుంటే జాతక దోషాలు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఈ మాఘమాసంలో ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల రోజులు మాంసాహారం ఉల్లిపాయ వెల్లుల్లి మరియు ముల్లంగి దుంపను తినకూడదు అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా నువ్వులు పెసరపప్పు ఆకుకూరలు ఎక్కువగా తినాలి ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు మరియు ఇత్తడి పాత్రలను అస్సలు కొనకండి ఇక ఈ మాఘమాసంలో వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అతి త్వరలోనే మీరు ధనవంతులవుతారు ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి మాఘమాసంలో తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ప్రతిరోజు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేయండి అయితే ప్రతిరోజు తులసిని పూజించలేని వారు తులసి కోటకు చెంబుడు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చెయ్యండి ఇక పట్టిందల్లా అవుతుంది ఈ నెల రోజులు సూర్యుడిని విష్ణుమూర్తిని అలాగే పరమశివుడిని విశేషంగా పూజించారు 家里。 ఈ నెలలో సూర్యుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెడుగుతుంది అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే మీ పేదరికం తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇక పరమేశ్వరుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు సూర్యభగవానుడిని విష్ణుమూర్తిని పరమేశ్వరుడిని విశేషంగా పూజించండి మాఘమాసంలో దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని ఇంట్లో దీపారాధన చెయ్యాలి ఈ నెలలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి అలాగే ఈ నెలలో వీలైనంత ఎక్కువగా రావిచెట్టును పూజించండి రావిచెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు రావిచెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది రావిచెట్టు నీడలో నిలబడినా సరే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అంతటి శక్తి రావిచెట్టుకు ఉంటుంది ఇక ఆ వెంకటేశ్వరస్వామి అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే చాలు మన కుటుంబంలో ఎలాంటి సమస్యలూ లేకుండా ఉంటాయి కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి ముందు మూడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చెయ్యండి ఆ వెంకన్న వెంటనే అనుగ్రహించి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిస్తాడు ఇక విపరీతమైన కటిక పేదరికంతో బాధపడేవారు ఈ మాఘమాసంలో ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకులమాల వేయండి ఒక ధారానికి పసుపు రాసి ఆ పసుపు ధారానికి ఇరవై ఒక్క యాలకులు గుచ్చి ఒక యాలకులమాలగా తయారుచేసి లక్ష్మీదేవి ఫోటోకి వెయ్యండి ఇలా చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి విశేషంగా ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఒక చెంబులో నిండుగా పోసి అందులో రెండు ఎర్రటి పుష్పాలు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి ఇలా ప్రతి ఆదివారం చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది ఇక ఎవరైతే నరదిష్టి సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ మాఘమాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయ లక్ష్మీ స్వరూపం కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం వదిలిపోయి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది అదేవిధంగా ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి మాఘ సోమవారం శివుడికి అభిషేకంచేస్తే ఆ శివయ్య వెంటనే కరుణించి మీ తలరాతనే మార్చేస్తాడు ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి మాఘమాసంలో శంఖం తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అలాగే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ మాఘమాసంలో కుబేర యంత్రాన్ని తెచ్చుకుని మీ పూజగది ఉత్తర దిశలో పెట్టుకోండి ఇక వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది వాస్తుశాస్త్రంలో ఈశాన్యానికి చాలా విశిష్టత ఉంటుంది ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడట కాబట్టి ఈ మాఘమాసంలో ఒక గాజుగిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి ప్రతి వారానికొకసారి పాత ఉప్పును తీసేసి కొత్త ఉప్పు వేయండి ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెంది మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చెయ్యండి ఒక విస్తరాకులో బియ్యం కందిపప్పు బెల్లం నెయ్యి కూరగాయలు ఈ ఐదు రకాల వస్తువులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి తద్వారా మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలూ లేకుండా మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే ఈ నెలలో ఒక్కసారైనా సరే గోవుకు ఆహారం తినిపించి ప్రదక్షిణాలు చెయ్యాలి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ మాఘమాసంలో గోవుకు పచ్చి గడ్డిని కాని అరటిపండ్లను కాని తినిపించి నమస్కారం చేసుకోండి ఇక మీ ఇంటికి ఉన్న కటిక పేదరికం తొలగిపోయి అతి త్వరలోనే అపార కుబేరులవుతారు అన్నింటికన్నా ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చే రథసప్తమి నాడు మరియు నాడు ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట ఈ మాఘమాసంలో బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ మాఘమాసంలో శ్రీకృష్ణుడిని ఎక్కువగా పూజించండి శ్రీకృష్ణుడిని తామర పువ్వులతో పూజిస్తే సంతానప్రాప్తి సిద్ధ్రిస్తుంది ఇక పద్మపురాణం ప్రకారం మాఘమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని దానాలు చేయాలి మాఘమాసంలో అత్యంత శక్తివంతమైన దానం తిలాదానం తిలాదానమంటే ఈ మాఘమాసంలో ఎవరికైనా నువ్వుల దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అలాగే పేదలకు అన్నదానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్